36వ మ్యూజింగ్ చదువుతున్నాను. హత్యలు, ఎక్కడ చూసినా హత్యలు. యుద్ధం ముందు హత్యలు, యుద్ధమంగా హత్యలు, యుద్ధం తరువాత హత్యలు. 10,000 మందిని హత్య చేశారంటే అది వినేవాళ్ళకి అవి ఉత్త అంకెలు. చీమల మల్లె పుట్టుకొచ్చే ఈ ప్రజలలో 10,000 మంది ఒక సంఖ్య కాదు, మళ్ళీ నిండుకుంటారు అవలీలగా. కానీ ఒక్క జీవితం ఒక మనిషిది, ఆలోచించి మాట్లాడి ప్రేమించి కలలుగనే ఒక్క జీవితం, ఇంకా ఎన్నడూ మళ్ళీ తిరిగిరాని జీవితం, అనేక సజీవమైన లతలతో ఇతరుల్ని పెనవేసుకున్న జీవితం ఎంత విలువ. గొప్ప జ్ఞాని, అందమైన స్త్రీ, ఒక్క సీతాకోకచిలుక. ఎంత నష్టం జీవితానికే, ఎంత అపకారం. హత్య సృష్టి సూత్రాలలో ఈ జీవితం ఎగ్జిస్టెన్స్ సృష్టి ఎంత వాస్తవమో హత్య అంత నిజమైన సూత్రంలాగూ అనిపిస్తుంది. ఒకదాన్ని ఒకటి తింటే గాని బతకవు ఈ జంతువులు. ఈనాడే పూసింది చంద్రకాంత, దాని జీవితానికి మొదటిసారి. దాని లాలిత్యం, యవనం, జీవితం అంతా ఎర్రని ఉత్సాహంలో పొంగింది ఆకుల్లోంచి. గర్వంగా సాయంత్రం గాలిలో నవ్వుతూ పైనున్న ఎర్రని మబ్బుల్ని చూసి వెక్కిరిస్తోంది. పొరిగింటి పిల్ల నల్లని అందవికారపు రంపపు కోత కంఠం పిల్ల. రావే కోకిలా రావే, కాముడు రాసిన ప్రేమగీతమే పాడవే అని కాకి మల్లె పాడుతూ వచ్చి, ఇది నా మొక్క ఎవరు కాదంటారు అన్నట్టు చుట్టూ చూసి ఒక్క పువ్వుని మిగలకుండా కోసుకెళ్ళింది. ఆకాశం చూస్తోంది, గాలి నవ్వింది. కానీ ఆ అందవికారపు పిల్ల జడలో ఆ పువ్వుల్ని పెట్టుకొని అందం తెచ్చుకోవాలని ఆశపడుతోంది. ఎవరి కోసం నా బాధ, నా హృదయంలో కన్నీళ్ళు మొక్క కోసమా, కన్య కోసమా? మరి ఆ పిల్ల తలలో ఆ పూలు పెట్టుకుంటేనే గాని రాయప్రోలు సుబ్బారావు గారికి వర్ణించేందుకు ఏముంటుంది? ఇట్టా ఒకదానిని ఒకటి తింటే గాని బతకలేని జీవులు, ఉన్నారని దోచుకుంటేనే గాని ఆకలి తీర్చుకోలేని ఆర్తులు, తక్కిన దేశాల మొనోపొలిల్ని ఎదిరించి బాంబులతో పేలిస్తే గాని తాము సమృద్ధి పడని దేశాలు. ఇంత లేనితనం, దరిద్రం, లోటు, ఆశ చాలకపోవడం ఎందుకు ఈ ప్రపంచంలో?
ఒక పక్షం వారి మీద కోపం తెచ్చుకుని ద్వేషించి రెండో పక్షంతో హృదయాన్ని కలపడం చాలా సులభం. కానీ జీసస్ మళ్ళీ బీదవారి దారిద్ర్యాన్ని, ధనవంతుల ఇరుకు బతుకుల్ని ఒకసారి హృదయానికి అద్దుకోవడం దుస్సాహసం. వాళ్ళు దోచుకోవాలని ఆవరించిన జర్మనీ ఇరుకని, స్వార్థాన్ని రెండిటినీ లోపలికి తీసుకోగలిగిన ఉదారత్వం, హిందూ మత నిస్సంగత్వాన్ని, మహమ్మదీయ మత పౌరుషాన్ని ఒకే విధంగా లోపలికి తీసుకోగలగటం చాలా కష్టం. ఇట్లా ప్రతిదానికి ఫీల్ కావటం అనేది బలహీనత, బలహీనమా? కానీ ఫీల్ కాని మనుషులు, తను, భార్య, పిల్లలు, ఆస్తి అని బతికే మనుషులు అట్లా ఉండగలనా? కానీ నువ్వు ఫీల్ కావడం ఎవరికి ఏం ఉపయోగం? నీ బాధే మిగిలింది నీకు. కానీ ఆ బాధే నా ప్రత్యేకత్వం, ఆ బాధే నా ప్రత్యేకత్వం. తటస్థుడనై సాక్షివై నుంచోమంటుంది వేదాంతం. బెంగాలులో, చైనాలో హత్యలు జరిగితే సాక్షినై నుంచుంటాను. కానీ నా వాళ్ళు, నా ఆప్తులు ఎవరూ లేకుండా నేను బతకలేను. వాళ్ళు హత్య అవుతుంటే సాక్షినై నుంచోనా? ఉత్త కబుర్లు. నేను ఫీల్ అయినప్పుడే ఉపయోగపడగలను. ఫీల్ కాని నాడు ఏ పని చేయలేను. జీవితాన్ని తరచిన కొద్దీ ఉత్త పారాడాక్సెస్ కింద తయారవుతోంది. అసలు ఈ విరుద్ధం జీవితంలో లేనే లేదేమో అనిపిస్తుంది. జీవితాన్ని నడుపుకోవడానికి, తోవ చూసుకోవడానికి ఉద్దేశించబడ్డ ఈ ఆలోచన కాంతి తోవని వెలిగించటం బదులు అమితమై మిరుమిట్లు కొలుపుతోంది గావును. ఫ్యాక్ట్స్ని గురించి యోచించటం కష్టం, థాట్స్ని గురించి యోచించటం సులభం అంటాడు గోర్కి. ఆలోచనల్ని గురించి ఆలోచనలు ఇట్లా ఒక నేను చచ్చి చెడి సంపాదించుకున్నాననే బ్రిటన్ హక్కు సున్నాలో ఎక్కడికి తీసుకుపోని ఆలోచనలు, ఏ యోచన లేకుండా జీవితాన్ని ఉన్నదున్నట్టుగా అంగీకరించటం ఎంత శాంతి. ఈ బాధ ఎందుకొచ్చింది, ఈ సుఖం ఎట్లా వస్తుంది, జీవితంలో ఏం చెయ్యాలి అని కాకుండా బాధని సుఖాన్ని ప్రశ్న లేకుండా అంగీకరించి అనుభవించటం ధర్మం, నీతి, పాపం ఇట్లాంటి మాటలు లేకుండా. Thank you.
ధన్యవాదాలు. సమయం సరిగ్గా.